గుంటూరు జిల్లా తెనాలిలో 3 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారు. తెనాలిలోని market centre, government hospital, Tenali RTC bus stand వద్ద ఈ అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారు. అన్నా క్యాంటీన్లను మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. తెనాలి నియోజకవర్గంలో పేద ప్రజలకు అన్నం పెట్టాలనే లక్ష్యంతో ఈ అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. ఈ అన్నా క్యాంటీన్ నిర్వహణ అక్షయ పాత్ర ఫౌండేషన్ కు కేటాయించామని తెలిపారు.
అన్నా క్యాంటీన్ 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామారావు గారి ఆలోచన మేరకు పేదరిక నిర్మూలన, అదేవిధంగా పేదవాడు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఆలోచన విధానాన్ని కొనసాగించడం కోసం ఆయన తీసుకున్న నిర్ణయం. మూర్ఖంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లోనే సంవత్సరం కాలం కూడా గడవకముందే పేదవాడికి అన్నం పెట్టాలి, కార్మికుడు ఆకలితో పనిచేయలేడు అనే ఆలోచనతోటి కేవలం 5 రూపాయలకి రోజుకి 3 పూట్ల భోజనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తుంటే తట్టుకోలేక ఈర్ష్యతోటి బలవంతంగా మూయించడమే కాకుండా స్వచ్ఛందంగా ఎవరైతే చేస్తా ఉన్నారో, మన తెనాలిలో ఒక ఉదాహరణ, ఎంతో మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమం కొనసాగిద్దాం, పేదవాడికి అండగా నిలబడతాం అన్న దానికి కూడా వాళ్ళు చాలా వైలెంట్ గా సమాజమే తలదించుకునే విధంగా ప్రవర్తించి ప్రతి ఒక్కరూ బాధపడే విధంగా అన్న క్యాంటీన్ ని బలవంతంగా మూసిచ్చేసారు.
అన్న తారక రామారావు పేరిట ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి అన్న క్యాంటీన్లు గత ప్రభుత్వం పేదవాడికి న్యాయం చేస్తానని చెప్పి పేదవాడి యొక్క నవరంధ్రాలను మూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా కనీసం కనికరం లేకుండా అతి దారుణాతి దారుణంగా మూసివేసినటువంటి సంఘటనలు మనం చూసాం. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏ పేదవాడి యొక్క బెత్తడి పొట్టని గుప్పెడు అన్నం పెట్టడానికి ప్రయత్నం జరిగిందో ఆ అన్నా క్యాంటీన్ని వేరే వాటికి ముందు అమ్మేదానికి కేటాయించడం అనేది చాలా శోచనీయం. అలాంటి సందర్భాలన్నీ మనం అందరం కూడా గత ప్రభుత్వంలో చూసాం. మరి ముఖ్యంగా తెనాలి పట్టణంలో.